జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ, ప్రేక్షక మహాశయులందరికీ కూడా జై బంగారు తల్లి. మరి అమ్మవారు మాదినేని శ్రీనివాసరావు ఇంట్లో ఉద్భవించబోయే ముందు కొన్ని సంకేతాలను చూపించింది అని మనం చెప్పుకున్నాం. మరి ఆ సంకేతాల్లో క్రితం వారం ఒక సంకేతాన్ని మనం చెప్పుకున్నాం. అలాగే ఈ వారం అమ్మవారు ఏ విధంగా ఆ ఇంట్లో ఉద్భవిస్తాను ఆ స్థానంలో అని చెప్పేసి ఏ విధంగా చూపించింది అనేది ఈ ఈ వారం చెప్పుకుందాం. ఇక పోను పోను క్రమేణా అమ్మవారు చూపించినటువంటి అద్భుత మహిమలు మనం చెప్పుకుంటూ వెళదాం. ఇవన్నీ కూడా అమ్మవారి పాదాల సాక్షిగా అమ్మ చూపించినటువంటివి. మరి ఇక మనం సబ్జెక్ట్లోకి వెళ్తే అది వర్షాకాలం. మాదినేని శ్రీనివాసరావు తన దైనందిన కార్యక్రమంలో భాగంగా ఆ రోజు కూడా తను తన పనికి తను వెళ్ళి సాయంత్రం పాటు వచ్చేవరకే వస్తూ వస్తూనే వర్షంలో తడుచుకుంటూ వచ్చాడు. వచ్చేసి స్నానం చేసి భోజనం చేసి ఎనిమిదిన్నర కల్లా అదే వర్షంలో పడుకోవడం జరిగింది. ఆ పడుకోబోయే ముందు అతని ఇంటి పరిస్థితి ఏంటంటే పైన తాటాకులు కప్పు, ఈ గాలిదో గాలి దుమారానికి వీటికైతేనే కొంచెం ఖాళీలు వచ్చేసి అవి గ్యాపులు ఏర్పడి వర్షం చిన్న వర్షం కురిసినా కానీ ఆ కింద లోపల వర్షం వర్షపు చినుకులు పట్టడం వల్ల మరి ఈ తల్లి అంటే మాదినేని శ్రీనివాసరావు యొక్క భార్య రమాదేవి వర్షం పడే ప్రతి చోట కూడా చిన్న చిన్న చెంబులు లాంటివి, చిన్న చిన్న తప్పేళ్ళ లాంటివి పెట్టేసి ఆ వర్షం నీళ్ళు బయట పారబోయడం ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఆ రోజు కూడా మరి వర్షం పడుతుంది, అలా పడతాయని చెప్పేసి తను మరి మాదినేని శ్రీనివాసరావు తన భర్తను కేకేసింది. మరి వర్షం పడుతుంది గట్టిగా, వర్షం పెద్దదైంది, మరి ఈ గ్యాపుల్లో మనం ఈ వర్షం లోపల ఇంట్లో పడుతుంది అని చెప్పేసి ఆమె కేకలు వేస్తూ ఉంది. ఆ కేకలు వినపడుతూనే ఉన్నాయి శ్రీనివాసరావు. కానీ అమ్మ మరి మైకంలో తీసుకెళ్ళింది. అంటే మాదినేని శ్రీనివాసరావుకి ఏదైనా చూపించాలి అంటే అమ్మ మైకంలోకి తీసుకెళ్ళి ఆ చూపించాలనుకున్న చూపించేస్తుంది తన మహిమని. అలా తీసుకువెళ్తే ఈ రమాదేవి పిలిచే పిలుపులు వినిపిస్తూనే ఉన్నాయి. అయినా ఆ మైకంలో ఉన్నాడు ఆయన. అమ్మ ఇంతలోనే ఆ శ్రీనివాసరావు కళ్ళ ముందు ఒక పెద్ద మెరుపు మెరిసినట్టుగా అయిపోయి క్రమేణా క్రమేణా ఆ ఆ కాంతి అమ్మవారి రూపంలో, అంటే అమ్మవారు అర్ధనారీశ్వరుడిగా, పరమేశ్వరుడు పార్వతీదేవి అమ్మవారు కలిసి ఒకే రూపంలో కనిపించిన అర్ధనారీశ్వరం అంటారు. ఆ రూపంలో ఆ ప్రధాన ద్వారం దగ్గర అంటే గడప దగ్గర నిలబడి చేతిలో త్రిశూలం పట్టుకొని చిరునవ్వులు చిందిస్తూ శ్రీనివాసరావు వైపు చూస్తూ ఉన్నాడు. మరి ఒక వైపునేమో వర్షం పడుతుంది, ఇంట్లో నీళ్లు పడతాయని చెప్పేసి ఏమో రమాదేవి కేకేస్తుంది. అప్పుడు ఆ తల్లి, ఆ పరమేశ్వరుడి రూపంలో కనిపించినటువంటి తల్లి ఏమన్నదంటే, ఆ ఖాళీలు ఉన్నా సరే ఇంట్లో వర్షం పడదు అని చెప్పేసింది. ఆ తల్లి ఏదైతే చెప్పిందో శ్రీనివాసరావు కూడా అదే మాటని, ఇంట్లో వర్ ఖాళీలు ఉన్నా కానీ ఆ కప్పులో ఖాళీలు ఉన్నా కానీ వర్షం పడదు అని చెప్పేసి రమాదేవికి చెప్పడం జరిగింది. ఆమెకేం అర్థం కాలే, ఏం చెప్తున్నాడు. ప్రతిరోజు వర్షం పడ్డప్పుడల్లా ప్రతిసారి జరిగేది అది, ఆ చెంబుల్లోనూ తప్పాలోనూ బయట పారబో బయట పారపోసేస్తున్నాం అని చెప్పేసి అంటే ఆశ్చర్యంగా ఆ రోజు కూడా ఆ రోజు మరి ఆ వర్షం ఆ గ్యాపులు ఉన్నా కానీ ఇంట్లో వర్షం పడలా. ఎందుకు పడలేదనేది రమాదేవికి ఆశ్చర్యం. అడుగుదామంటే ఆయన నిద్రలో ఉన్నాడు. ఆ నిద్రలో తల్లి ఏం చూపించిందంటే, ఇది నేను ఉద్భవించే స్థానం కాబట్టి ఇక్కడ వర్షం పట్టడానికి వీల్లేదు అని తన చేతిలో త్రిశూలాన్ని అక్కడ నిలబెట్టేసింది, జెండాకర్రలాగా నిలబెట్టేసింది. ఆశ్చర్యంగా వర్షం పడలేదు. ఈ లోపులో అమ్మ ఆ చూపించినటువంటి మహిమ అయిపోయింది. శ్రీనివాసరావు దిగ్గులు లేచాడు. లేచి, ఇందాక అంటున్నావు ఏంటి అని అంటే, వర్షపు చినుకులు పడుతున్నాయని చెప్పాను, నువ్వు నేను లేపాను, నువ్వు లేగలేదు, మరి ఏంటో ఆశ్చర్యం, మరి వర్షం ఎంత పెద్ద వర్షం పడ్డా కానీ ఇంట్లో చినుకులు పడలేదు ఎందుకని అని అడిగితే, మరి శ్రీనివాసరావుకి అనుమానం ఏంటంటే, అమ్మవారు కనిపించారు, అమ్మవారు చూపించారు, అమ్మవారు మాట్లాడారంటే తన కన్న తల్లితో సహా అందరూ కూడా తనని హేళన చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి తన భార్య అయినా నమ్ముతుందో లేదో అని చెప్పేసి సందేహపడుతూ, నేను చెప్పింది నమ్ముతాను అంటే నేను జరిగింది చెప్తాను అని చెప్పేసి శ్రీనివాసరావు చెప్తే, సరే నువ్వు చెప్పేది చెప్పు నేను నమ్ముతాను అని అంటే, అప్పుడు అమ్మవారు తనకు కనిపించిన విధానం, మరి ఆ చేతిలో త్రిశూలంతోని ఎక్కడైతే ఆ పై కప్పులో గ్యాపులు ఉన్నాయో ఆ గ్యాపుల్ని త్రిశూలంతో ఆ తల్లి సరిచేయటం, అందువల్లనే వర్షం పడలేదు అని శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. పొద్దున లేచి చూస్తే ఆ గ్యాపులు అలానే కనపడుతున్నాయి, సరి చేసినట్టుగా ఏమీ లేవు. అంటే ఏంటంటే అమ్మ తను ఉద్భవించబోయే ఆ స్థానం ఎంత పవిత్రమైందో, ఎట్లా పడితే అట్లా వర్షం పట్టానికి కానీ ఇంకోటి కానీ లేదు అని చెప్పేసి ఆ విధంగా ఆ తల్లి చూపించడం జరిగింది. ఇది శ్రీనివాసరావుకి నీ ఇంట్లో నేను ఉద్భవిస్తాను అనే దానికి సంకేతంగా ఇది చూపించినటువంటి రెండవ మహిమ. మరి క్రమేణా క్రమేణా ఇలానే ఇంకా కొన్ని మరి సంకేతాలు, ఇంకా కొన్ని మహిమలు అమ్మ చూపించి ఆ శ్రీనివాసరావుని ఎలా ఒప్పించింది, ఆ ఇంట్లో ఎలా ఉద్భవించింది, ఆ తల్లి కోరి కొలిచే భక్తుల కొంగు బంగారమై అనుగ్రహాన్ని ప్రసాదించే బంగారు తల్లి శ్రీ అనుగ్రహ బంగారు తల్లిగా కొలువై నిత్య నీరాజనాలు ఎలా అందుకుంటుందని చెప్పేసి క్రమేణా క్రమం క్రమేణా మనం చెప్పుకుంటూ పోదాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఆ అనుగ్రహ బంగారు తల్లి యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి భక్తులందరూ కూడా మరి మీరు చూడటమే కాకుండా మీ యొక్క గ్రూపుల్లో కూడా దీన్ని ఫార్వర్డ్ చేసి ఎక్కువ మంది అమ్మవారి మహిమల్ని, అమ్మవారి యొక్క అద్భుతమైన లీలామృతాన్ని, చరితామృతాన్ని తెలుసుకునే విధంగా అనుగ్రహానికి, అమ్మవారి అనుగ్రహాన్ని, దివ్యానుగ్రహానికి పాత్రలు అయ్యే విధంగా మరి మీరు కూడా మీ వంతు కృషి మీరు చేస్తారని, మరి దేవాలయ అభివృద్ధికి మీరు కూడా ఒక సమిధిగా మారతారని, తోడ్పాటు చే పడతారని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ మరొక మహిమతో మళ్ళీ మనం కలుద్దాం. జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.